ఒకరోజు మహాస్వామి వారు మేనాలో కూర్చొని ఉన్నారు. ఎప్పటిలాగే చాలామంది భక్తులు మహాస్వామి వారి దర్శనం కోసం వేచి ఉన్నారు. స్వామివారు భక్తులందరితో మాట్లాడుతూ వారిని ఆశీర్వదిస్తున్నారు. వారిలో శ్యామ అనే ఒక భక్తుడు కూడా ఉన్నాడు. వరుసలో అతని వంతు రాగానే మహాస్వామి వారు మేనా తలుపు వేసుకున్నారు. శ్యామ మరియు అక్కడున్న వారందరూ నిరాశపడ్డారు. ఎందుకంటే శ్యామ వల్ల వారికి దర్శనం లభించలేదు. అతను ఏదో తప్పు చేసి ఉంటాడు. కానీ అతని కోసం అందరినీ శిక్షించడం సబబు కాదు కదా. అప్పుడు మహాస్వామి వారి పరిచారకుల బంధువులొకరు వచ్చారు. అతను స్వామివారి ఆంతరంగిక శిష్యుడైనందువల్ల స్వతంత్రించి మేనా తలుపులు తెరిచి వారి బంధువులు వచ్చిన విషయం విన్నవించాడు. కానీ స్వామివారు మరలా తలుపులు వేసుకున్నారు.